మొదటి 6 వచనాలు కలిసి చదువుకుందాం. 130 కీర్తన మొదటి 6 వచనాలు. Out of the depths have I cried unto thee, O Lord. Lord, hear my voice.
కనిపెట్టుచున్నాను. ప్రభువా, నా ప్రార్థన ఆలకించుము, నా చెవి యొగ్గి నా ఆర్తధ్వని వినుము.
Let thine ears be attentive to the voice of my supplication. If thou, Lord, shouldest mark iniquity, O Lord, who shall stand?
యెహోవా, నీవు దోషములను కనిపెట్టుకొనిన యెడల ప్రభువా, ఎవడు నిలువగలడు?
But there is forgiveness with thee, that thou mayest be feared.
అయినను నిలువగలడు?
I wait for the Lord, my soul doth wait, and in the word do I hope.
క్షమాపణ కలుగును. యెహోవా కొరకు నేను కనిపెట్టుచున్నాను. నా ప్రాణము ఆయన కొరకు కనిపెట్టుచున్నది.
My soul waiteth for the Lord more than they that watch for the morning.
ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను.
I say, more than they that watch for the morning.
యెహోవా కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము ప్రభువు కొరకు
రెండు వచనాలు కూడా చదువుతున్నాం. Let Israel hope in the Lord, for with the Lord there is mercy, and with him is plenteous redemption, and he shall redeem Israel from all his iniquities.
ఉదయము కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము కనిపెట్టుచున్నది.
7, 8 వచనాలు కూడా చదువు. And let Israel hope in the Lord, with the Lord there is mercy, and with him is plenteous redemption, and he shall redeem Israel from all his iniquities.
ఇశ్రాయేలు యెహోవా మీద ఆశపెట్టుకొనుము. యెహోవా యందు నమ్ముకొనుము, ఆయన సంపూర్ణ విమోచన కలుగును. ఇశ్రాయేలు దోషములన్నిటి నుండి ఆయన వారిని విడిపించును, విమోచించును.
దేవుడు తానే లేఖన భాగాలు దీవించి తన పరిశుద్ధాత్మ సహాయం ద్వారా మనతో మాట్లాడుగాక. దావీదు కీర్తనకారుడు ఈ కీర్తన రాసే సమయంలో ఆయన పరిస్థితి మరి ఏమై ఉంటుందో మనము అర్థం చేసుకోగలుగుతాం. ఆయన మేబీ తన పాపాల నుండి ప్రభు దగ్గర క్షమాపణ కోరుతున్నాడు, లేదంటే తను ఉంటున్న కష్టాలలో, ఇబ్బందులలో, ఇరుకులలో దేవుని దగ్గరికి వచ్చి ప్రభువా ఏమంటున్నాడు? మొదటి వచనము, out of the depths have I cried unto thee. తెలుగులో ఉంది.
యెహోవా, అగాధ స్థలములలో నుండి
అగాధ స్థలములలో నుండి
నేను నీకు మొర్రపెట్టుచున్నాను.
నేను నీకు మొరపెట్టుచున్నాను.
నా ప్రభువా, నా ప్రార్థన ఆలకింపుము, ఆలకింపుము.
ప్రభువా నా ప్రార్థన ఆలకించుము,
నీ చెవి యొగ్గి నా ఆర్తధ్వని వినుము,
నీ చెవి యొగ్గిన
ఆర్తధ్వని వినుము, విను.
ఆర్తధ్వని విను. Voice of my supplication. కాబట్టి ఆయన అంటున్నాడు, అగాధము నుండి నేను ప్రభువా నీకు మొరపెట్టుచున్నాను. అనేకులు మనము మరి దావీదు కీర్తనకారుడు ఉన్నట్టు స్థితిలో మనం కూడా దేవుని సన్నిధికి వచ్చి అనేక పర్యాయాలు మన హృదయాన్ని మనం కుమ్మరించుకున్న వారిగా ఉంటా ఉన్నాం. హన్నా ఏం చేస్తూ వచ్చిందంటే తన హృదయాన్ని అంతటిని కూడా దేవుని ఎదుట కుమ్మరించుకుంటూ వచ్చింది. దావీదు తన హృదయాన్ని దేవుని ఎదుట కుమ్మరించుకుంటా ఉన్నాడు. యెహోషాపాతు మరి ఈ రీతిగా అనేక మంది రాజులు కూడా వారు భయంకరమైన భయంతో నింపబడినప్పుడు వారు వచ్చి దేవుని సన్నిధిలో వారి హృదయాల్ని కుమ్మరించుకున్న వారిగా మనము చూస్తూ ఉంటున్నాం. కాబట్టి ప్రభు వాక్యం సెలవిస్తుంది, నీ ప్రతి కన్నీటి బాష్ప బిందువును నేను లెక్కించినాను. కాబట్టి దృష్టించినాడు ఆయన మనల్ని ప్రతి కన్నీటి బాష్ప బిందువు ఆయన మరి లెక్క పెట్టిన వాడుగా ఉంటున్నాడు. అంతేకాకుండా మరి ఇంకెన్నడూ కూడా there shall be no more tears అని దేవుని మాట సెలవిస్తుంది. కాబట్టి ఇక్కడ చూసినట్లయితే ఆయన అంటున్నాడు, ఎంతో మరి పరిస్థితులలో మేబీ ఆయన క్షమాపణ కోరుతున్నాడు, లేదంటే తన మరి సౌలు తన తరుముకున్నప్పుడు మరి దేవుని దగ్గర ప్రభా విడుదల కోరుతా ఉన్నాడు, లేదంటే ఆయన ఉన్న ఇరుకులు, ఇబ్బందులు, కష్టాల నుండి ప్రభా నన్ను విడిపించమని, అంటే whatever may be circumstance, ఇక్కడ పర్టికులర్గా చెప్పట్లేదు కానీ but he's in a deep distress అనేది మనకు అర్థమవుతుంది. అంటే కొన్నిసార్లు మన యొక్క హృదయంలో ఉన్న భారమును కావచ్చు, లేదా మన హృదయంలో ఉన్న ఆవేదన కావచ్చు, మనం ఎవరికి చెప్పుకోలేని స్థితిలో ఉన్నప్పుడు మనం మాట్లాడేది కొంతమందికి అర్థం అవుతుంది, అంటే ఏదో కష్టాలలో ఉన్నారు పాపము అనుకుంటారు. కానీ ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ఈయన ఏమంటున్నాడంటే, ప్రభువా మరి అగాధంలో నుండి నేను నీకు మొరపెడతా ఉన్నాను. మనం చాలామంది ప్రభువా నేను ఈ కష్టాల్లో ఉన్నానయ్యా, నన్ను తప్పించయ్యా, నా పరిస్థితి ఇది, ప్రభా నీవే నాకు సహాయం చేయాలి ప్రభువా, నాయన నేను నిస్సహాయ స్థితిలో ఉన్నానయ్యా, నీవు నాకు సహాయం చేయమని అనేక పర్యాలు అనేక మంది యొక్క ప్రార్థన మరి ఉండొచ్చు. కానీ ఇక్కడ ఆయన అంటున్నాడు, దావీదు కీర్తన అక్కడ ఏమంటున్నాడంటే, ప్రభువా నా యొక్క ప్రార్థన ఆలకించుము. So we have to ask the Lord, Lord answer my prayer. చాలాసార్లు మనం అడుగుతాం దేవుణ్ణి, ప్రభా ఇంకెంతకాలం, ప్రభా ఎప్పుడు నా ప్రార్థనకి నీవు జవాబు ఇస్తావు, ప్రభా ఇంకెంతకాలం మేము ప్రార్థన చేయాలి. కొన్నిసార్లు ప్రార్థించి మనము నీరసిల్లిపోయేవారుగా, మరి విసిగిపోయేవారిగా ఉంటాం. అందుకే దేవుని మాట సెలవిస్తుంది, విసుగక ప్రార్థించాలి, నిత్యము ప్రార్థించాలి అని చెప్పి ఒక ఉపమానం చెప్తా వచ్చినాడు. ఆ ఉపమానంలో మనం చూసినట్లయితే ఒక స్త్రీ, ఒక విధవరాలైన స్త్రీ తను ఏం చేస్తుందంటే, ఒక అన్యాయమైన మరి న్యాయాధిపతి రాజు దగ్గరికి వచ్చి ప్రతి దినం కూడా ఆవిడ బ్రతిమలాడుతూ ఉంది. ఆయనకి దేవుడి భయం లేదు, ఎవరికి కూడా భయపడడు. అటువంటి వ్యక్తి దగ్గరికి ప్రతిరోజు వచ్చి గోజారుతా ఉంటే ఆ రాజు అనుకున్నాడంట మనసులో, ఈమె నన్ను ఇంక వదిలిపెట్టేటట్టు లేదు, కాబట్టి న్యాయం తీర్చి పంపిద్దామని చెప్పేసి, ఈ ట్రామా నీ సమస్య ఏందో నాకు చెప్పు అని చెప్పి ఆవిడ సమస్యని విని ఆయన న్యాయం తీర్చి పంపించడం మనం చూస్తున్నాం. దేవుని మాట సెలవిస్తుంది, ఒక అన్యాయస్తుడైన న్యాయాధిపతి లేదంటే ఒక అన్యాయస్తుడైన రాజే ఒక న్యాయం తీర్చి పంపించినప్పుడు I'm righteous judge అంటున్నాడు, నేను న్యాయం తీర్చు దేవుడుగా అంటా ఉన్నాడు. కాబట్టి మన న్యాయవంతుడైన దేవుని దగ్గర నిశ్చయముగా మన ప్రార్థనకు జవాబు మనము పొందుకుంటాం. అందుకొరకే విసుగక మీరు నిత్యము ప్రార్థించవలెనని ఈ ఉపమానము చెప్పెను అని ఉంటుంది. కాబట్టి కొన్నిసార్లు మనం విసిగిపోయి కొన్ని విషయాలు బట్టి ఇంక దేవుడిని అడగడం కూడా మానేస్తాం కొన్నిసార్లు. కానీ we have to continue in prayer. ఎప్పుడైతే మన ప్రార్థనలో కొనసాగుతామో మన జీవితంలో గొప్ప విజయాన్ని మనము చూసేవారిగా ఉంటా ఉన్నాం. ఇక్కడ దావీదు కీర్తనకారుడు అంటున్నాడు, ప్రభా నా ప్రార్థన ఆలకించు, నా ఆర్తధ్వనిని నీవు విను. ప్రభా నీవు గాని దోషములను లెక్కించినట్లయితే నీ ఎదుట నిలబడగలిగిన వారు ఎవరు?
Lord does not count our iniquities when we come to the Lord with broken spirit. ఎప్పుడైతే దేవుని సన్నిధికి మనము విరిగి నలిగిన హృదయంతో వస్తామో ఆ సమయంలో దేవుడు మన తప్పిదములు కానీ మన అతిక్రమలు కానీ దృష్టించేవాడు కాదు. ఒకవేళ ఆ రీతిగా ఆయన చేసేటట్లయితే ఎవరు కూడా ఆయన ఎదుట నిలవనేరలేరు. కాబట్టి అందుకే ఒక ఉపమానం చెప్తూ ఆయన చూస్తాం కదా, తప్పిపోయిన కుమారుడు విషయంలో ఆయన ఎంత మరి దౌర్భాగ్యమైన జీవితం జీవించినప్పటికీ కూడా తండ్రి దగ్గరికి వచ్చినప్పుడు ఆయన క్షమాపణ పొందుకున్నట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి మనం దేవుని దగ్గరికి వచ్చినప్పుడు ప్రభు మన ప్రార్థన ఆలకిస్తాడు. రెండవదిగా దేవుని దగ్గరికి మనం వచ్చినప్పుడు మన ప్రతి పరిస్థితి ఎప్పుడైతే పశ్చాత్తాపంతో వస్తామో ఆయన మన తప్పిదములను క్షమించేవాడిగా, మనల్ని కరుణించేవాడిగా ఉంటా ఉన్నాడు. అందుకే 4వ వచనంలో ఉంటుంది కదా, Lord there is forgiveness with thee. ఏమనుంది? ప్రభా నీ ఎదుట
అయినను జనులు నీ యందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును.
నీ యొద్ద క్షమాపణ దొరుకును. మన యొక్క డిసిషన్స్ విషయంలో కావచ్చు, మన తప్పిదాల విషయంలో కావచ్చు, మన పొరపాట్ల విషయంలో కావచ్చు, ప్రభు చెప్తా ఉన్నాడు, ప్రభు సన్నిధిలో మనకేముందంట?
క్షమాపణ.
క్షమాపణ ఉంటా ఉంది. చాలామంది సత్యం తెలియక దేవుని సన్నిధికి రాలేని స్థితిలో వారు ఉంటా ఉన్నారు. కానీ దేవుని సన్నిధికి వచ్చినప్పుడు దేవుని సన్నిధిలో మనకేముందంటే క్షమాపణ ఉంటా ఉంది. There is forgiveness in the presence of the Lord. మనం సరియే మరి మనం అందరం కూడా మరి కరెక్ట్గా ఉన్నామని మనం ఎవరు కూడా చెప్పుకోలేము. కానీ దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ప్రభు చెప్తున్నాడు, నీ యందు ప్రభా భయభక్తులు కలిగి ఉంటున్నట్లుగా నీ ఎదుట క్షమాపణ మాకు లభించేదిగా ఉంటా ఉంది. అందుకే ఆయన అంటాడు, ప్రభువా, 5వ వచనంలో చూడండి,
యెహోవా కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను,
యెహోవా కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను,
నా ప్రాణము ఆయన కొరకు కనిపెట్టుకొనుచున్నది.
నా ప్రాణము ఆయన కొరకు కనిపెట్టుకొనుచున్నది.
ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను.
ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకున్నాను. అయ్యా పలాని వ్యక్తి ఈరోజు నాకు జవాబిస్తానని చెప్పినాడు, లేదంటే అయ్యా పలాని వ్యక్తి నా అవసరం తీరుస్తాను ఈరోజు అని చెప్పినాడు, లేదంటే పలానోళ్ళు ఈరోజు వచ్చి మరి ఈ పరిస్థితుల నుండి నన్ను తప్పిస్తానని చెప్పినారు. మరి ఏదైనా కావచ్చు, వ్యక్తుల మీద ఆశ పెట్టుకున్నప్పుడు మనం నిరాశ పడేవారిగా ఉంటా ఉన్నాం. కానీ ఇక్కడ దావీదు కీర్తనకారుడు ఏం చేస్తున్నాడంటే, తను ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా, ఆయన రాజు అయినప్పటికీ కూడా ఆయన చేసేది ఒకటే. ఆయన ఏమంటున్నాడు? ప్రభువా, నాకు మనుషుల మాటతో సంబంధం లేదు నాయన, నేను నీ మాట కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను. So we have to wait for the word of the Lord. మొట్టమొదటిగా దేవుని దగ్గర మనము మరి మన యొక్క ఆవేదనను తెలియజేసుకునే వారిగా ఉండాలి. రెండోదిగా ప్రభా నీవు నా ప్రార్థన ఆలకించమని దేవుడిని మనం బ్రతిమలాడుకునే వారిగా ఉండాలి. మూడోదిగా మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే దేవుని సన్నిధిలో మనకి క్షమాపణ లభిస్తుందని మనం గుర్తు చేసుకోవాలి. నాలుగోదిగా మనం దేవుని మాట కొరకు మనము ఎదురు చూసేవారిగా, దేవుని జవాబు కొరకు, దేవుని మాట కొరకు మనం కనిపెట్టుకునే వారిగా మనము ఉండాలి. ఆయన అంటున్నాడు 6వ వచనంలో, చూడండి, కావలి వారు
కావలి వారు ఉదయం కొరకు కంటే
ఉదయం కొరకు కనిపెట్టుకొనుట కంటే ఎక్కువగా
ఎక్కువగా నా ప్రాణము ప్రభు కొరకు కనిపెట్టుకొనుచున్నది.
కావలి వారు ఉదయము కొరకు కనిపెట్టుకున్న కంటే కూడా ప్రభువా నా ప్రాణము నీ కొరకు కనిపెట్టుకుంటా ఉంది. కావలి వారు ఎందుకు ఉదయం కొరకు కనిపెట్టుకుంటారు? రాత్రంతా ప్రయాసపడుతున్నారు, రాత్రంతా కష్టపడుతున్నారు. ఉదయం కొరకు ఎందుకు కనిపెట్టుకుంటున్నారంటే ఉదయాన్నే వాళ్ళ యొక్క ప్రయాస అంతా కూడా తీరిపోతుంది, వారికి విశ్రాంతి లభిస్తుంది, వారి భయం అంతా కూడా తొలగిపోతుంది. ఇంకొక నూతనమైన దినం వాళ్ళ జీవితంలో వారు చూడగలుగుతారు. ఎందుకంటే కావలి వారి పని ఎప్పుడు ఎట్లుంటుందో మనకి తెలియదు. కావలి వారు మరి ప్రభు వాక్యంలో సెలవిస్తుంది కదా, యెహెజ్కేలు గ్రంథంలో కూడా రాయబడుతుంది, నేను నిన్ను కావలివానిగా నుంచినాను అంటాడు. ఎందుకంటే కావలివాని పని ఏంటంటే ఎటుపక్క నుండి శత్రు దాడి చేస్తాడా అని చూస్తూ ఉండాలి, ఎటుపక్క నుండి ఏం సమాచారం వస్తుందో ఆ సమాచారం ప్రజలకు అందజేయాలి. భద్రత కొరకు ఆయన కనిపెట్టుకొని ఉండాలి. ఎప్పుడు ఎవరు దాడి చేస్తారో తెలియదు. రాత్రిలో అపాయం ఉంటా ఉంది, రాత్రి వేళ భయం ఉంటా ఉంది. అందుకే కదా అంటాడు, పగటిలో మరి కలుగు పగలి చూడండి 91వ కీర్తన, రాత్రి వేళ కలుగు భయం,
రాత్రి వేళ కలుగు భయముకైనను, పగటి వేళ కలుగు ఎగురు బాణముకైనను,
రాత్రి వేళ కలుగు భయముకైనను, పగటి వేళ ఎగురు బాణముకైనను,
చీకటిలో సంచరించు తెగులుకైనను,
చీకటిలో సంచరించు తెగులుకైనను,
మధ్యాహ్నమందు పాడుచేయు రోగముకైనను నీవు భయపడకుందువు.
మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనా నీవు భయపడకుందు కదా.
భయపడకుందువు.
రాత్రి వేళ ఏముంది? తెగులు. రాత్రి వేళ ఏముంది?
భయము.
భయము ఉంటా ఉంది. కాబట్టి వాటికి నువ్వు ఏమాత్రం కూడా నీవు భయపడవని దేవుని మాట సెలవిస్తుంది. కాబట్టి దేవుడు మనకి ఆశ్రయదుర్గమై ఉంటా ఉన్నాడు. రాత్రిలో కలుగు భయము, రాత్రిలో సంచరించే తెగులు, రాత్రిలో కలుగు అపాయము, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినది ఏ తెగులుకి నేను, ఏ యొక్క అపాయమునకు నేను భయపడనని చెప్తున్నాడు. అంటే అపాయం ఉంది, భయం ఉంది, తెగులుంది, శత్రు యొక్క దాడి ఉంటా ఉంది. కానీ అందుకని ఇక్కడ చూస్తున్నాం కదా, ఆయన అంటున్నాడు, ఒక కావలివాడు ఉదయం కొరకు ఎదురు చూచినట్లు ప్రభువా నేను నీ కొరకు ఎదురు చూస్తా ఉన్నాను. కాబట్టి ఎందుకంటే దేవునిలో నిరీక్షణ ఉంటుంది. ఉదయాన్నే ఏముంది? నిరీక్షణ ఉంటా ఉంది. మనం కూడా దేవుని కొరకు ఆ రీతిగా కనిపెట్టే వారిగా ఉండాలి. మన హృదయంలో మరి ఎటువంటి భయమైనా ఉండొచ్చు. మనం అంటాం కదా, మన జీవితంలో అంధకారమైన పరిస్థితుల్లో దేవుడు వెలుగుగా మనలో ప్రకాశించేవాడిగా ఉంటా ఉన్నాడు. అందుకే దేవుని మాట సెలవిస్తుంది, లెమ్ము తేజరిల్లుము నీకు వెలుగు వచ్చి ఉన్నది.
వెలుగు వచ్చి ఉన్నది.
లెమ్మయ్యా లేచి తేజరిల్లు, లేచి ప్రకాశించు, నీకు వెలుగు కలిగింది, నీ చీకటంతా కూడా తొలగిపోయింది. చీకటి దేని సూచిస్తుందంటే ఆ యొక్క కఠినమైన మరి గడియను తెలియజేస్తూ ఉంది, కఠినమైన గడియను తెలియజేస్తుంది. కానీ ఉదయం ఏం తెలియజేస్తుందంటే మరి ఉదయాన్నే ఒక నిరీక్షణను మనకి కనపరిచేదిగా ఉంటా ఉంది. అందుకే చూడండి కీర్తన 30వ అధ్యాయము 5వ వచనం, Psalm chapter 30 verses 5. ఉదయాన్నే ఏం కలుగుతుంది?
ఆయన కోపము
చదువు.
ఆయన కోపము నిమిషం మాత్రముండును.
ఆయన కోపము నిమిషం మాత్రం ఉండును.
ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును.
ఆయన దయ ఆయుష్కాలమంతా నిలుచును.
సాయంకాలమున ఏడుపు వచ్చి
సాయంకాలం ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును.
రాత్రి ఉండినను ఉదయమున సంతోషం కలుగును. కలుగును.
ఏం కలుగుతుందంటే ఉదయాన్నే
సంతోషం.
సంతోషం.
రాత్రి ఏడుపు ఉన్నప్పటికీ మన జీవితంలో మరి ఎంత మనం మరి ఎంత కఠినమైన పరిస్థితులు గుండా మనం వెళ్ళినప్పటికీ అయ్యా మరి ఉదయాన్నే ఏమొస్తుందంట? సంతోషము వచ్చుచున్నది. అంటే ఇదేం చూపిస్తుందంటే నిరీక్షణను తెలియజేస్తూ ఉంటుంది. ప్రభు నా యొక్క సమస్యలన్నింటినీ కూడా తీరుస్తాడు. నాకు దేవుడు ఉదయాన్నే ఏముంది? సంతోషము కలిగేదిగా ఉంటా ఉంది. ప్రభు మన ప్రార్థనలు ఆలకించినప్పుడు మన చీకటి తొలగిపోయేదిగా ఉంటా ఉంది. ప్రభు మన ప్రార్థనలు ఆలకించినప్పుడు మనకి సంతోషము కలిగేదిగా ఉంటా ఉంది. తర్వాత చూసినట్లయితే కీర్తన 5వ అధ్యాయము 3వ వచనం. కీర్తన 5వ అధ్యాయము 3వ వచనము.
యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును.
యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును.
ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును.
ఉదయమున నా ప్రార్థన సిద్ధము చేసి కాచి అందును.
కాచియుందును.
ఉదయాన్నే ఏం జరుగుతుందంటే మన ప్రార్థన దేవుని సన్నిధికి వెళ్ళేదిగా ఉంటుంది. కాబట్టి there is మన ప్రార్థన దేవునికి వినబడేదిగా ఉంటుంది. అంటే చీకటి గతించిపోయేదిగా ఉంటుంది. ఉదయాన్నే దేవుడు నా ప్రార్థనలు ఆలకిస్తాడు. ఇక్కడ మనం చూస్తాం కదా, పేతురు జీవితంలో చూసినట్లయితే పేతురు చెరసాల్లో ఉన్నాడు. ఉదయం అయితే ఏమవుతుంది? పేతురుని మరి చంపేయాలని రాజు తీర్మానం చేసినాడు. సంఘం అయితే పేతురు కొరకు అత్యాశక్తితో ప్రార్థన చేస్తూ ఉంది. చేస్తూ ఉన్నప్పుడు అక్కడ చూస్తే రాత్రి వేళ ప్రభు ఏం చేసినాడు? ఆ ప్రార్థనలు ఆలకించి పేతురు బంధకాల నుండి విడిపించి తీసుకురావడం మనము చూస్తూ ఉంటున్నాం. పౌలు సీలలు రాత్రి వేళ ఏం చేస్తూ వచ్చినారండి? సెరసాల్లో పాటలు పాడుతూ వచ్చినారు. పౌలు మరి చూసినట్లయితే ఓడలు బద్దలైపోయి ఉదయం వరకు మనము కనిపెడదామని చెప్తా వచ్చినారు. అంటే నిరీక్షణ కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే ఉదయాన్నే ఏమవుతుందంటే మనకు సహాయము లభించేదిగా ఉంటుంది. మన ప్రార్థన వినబడుతుందంటే, లేదంటే మరి చీకట్లో ఒకవేళ ఓడ బద్దలైపోయిన పరిస్థితిలో ఉంటే ఎవరు కూడా కనపడదు చీకట్లో. కానీ ఉదయాన్నే అయితే మనకి కనిపిస్తుంది. ఉదయాన్నే అయితే ఏమొస్తుంది? సహాయం లభించేదిగా ఉంటుంది. అందుకే ఇక్కడ చెప్పబడుతుంది కదా, ఉదయాన్నే ప్రభువా నా ప్రార్థన నీ దగ్గరికి చేరుతుంది. నీ దగ్గరికి నా ప్రార్థన చేరినప్పుడు నువ్వు నాకు సహాయము చేసే దేవుడిగా ఉంటున్నావు. మొట్టమొదటిగా చూస్తున్నాము ఉదయాన్నే ఏం జరుగుతుంది? సంతోషం వస్తుంది. రెండోదిగా ఉదయాన్నే మన ప్రార్థన దేవునికి వినపడేదిగా ఉంటా ఉంది. విలాప వాక్యంలో 3వ అధ్యాయము 22, 23 వచ్చిన విలాప వాక్యంలో 3వ అధ్యాయము.
3వ అధ్యాయము 22, 23 వచనాలు.
యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచుచున్నది గనుక,
యెహోవా కృప కలిగిన వాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచుచున్నది గనుక
మనము నిర్మూలము కాకున్న వారము.
మనం నిర్మూలము కాకున్న వారము.
అనుదినము నూతనముగా ఆయన వాత్సల్యత పుట్టుచున్నది.
అనుదినము ఆయన నూతనముగా ఆయన వాత్సల్యత పుట్టుచున్నది.
నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు.
నీవెంతైనా నమ్మదగిన వాడు. అనుదినం ఏం చూస్తుందంట? ఆయనకి వాత్సల్యము పుట్టుచున్నది.
నూతనంగా పుట్టుచున్నది.
వాట్ ఇంగ్లీష్లో అయితే ఏముందంటే, they are new every morning. God's mercies are new every morning. దేవుని యొక్క వాత్సల్యత ప్రతిదినము పుట్టుచున్నది. So we have mercy in the presence of the Lord. So morning ఏం చూపిస్తుందంటే మనకు వెలుగును సూచిస్తుంది, రాత్రి చీకటిను సూచిస్తుంది. కాబట్టి ఉదయాన్నే మనకేం లభిస్తుందంటే దేవుని సన్నిధిలో కనికరము లభించేదిగా ఉంటుంది. మొట్టమొదటిగా సంతోషము, రెండోదిగా మన ప్రార్థన ఆలకించబడుతుంది, మూడోదిగా దేవుని సన్నిధిలో ఉదయాన్నే మనం ఏం చేస్తున్నాం అంటే ఆయన వాత్సల్యత ప్రతి దినము నూతనముగా ఉంటుంది. అంటే నూతనమైన కృపను ఆయన ప్రతి దినము కూడా మనకు అనుగ్రహించేవాడిగా ఉంటా ఉన్నాడు. మన ప్రతి పరిస్థితి నుండి ఆయన మనల్ని తప్పించేవాడిగా ఉంటా ఉన్నాడు. కాబట్టి మరి ఉదయాన్నే మనకేం కలుగుతుందంటే నూతనమైనగా ఆయన వాత్సల్యము అనుదినము
అనుదినము నూతనముగా ఆయన వాత్సల్యత పుట్టుచున్నది.
ఆయనకు వాత్సల్యము పుట్టుచున్నది. అదే కీర్తన 59వ అధ్యాయము 16వ వచనం. కీర్తన 59:16.
నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు, ఆపద్దినమున నాకు ఆశ్రయముగా ఉన్నావు.
59:16.
నీ బలమును గూర్చి నేను కీర్తించెదను,
నీ బలమును గూర్చి నేను కీర్తించెదను,
ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసెదను.
ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసేదను. కాబట్టి ఆయన మొట్టమొదటి ఏముంది? In the morning there is strength కదా, we are strengthened. ఏముంది? ప్రభా నీవు నాకు
నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు, ఆపద్దినమున నాకు ఆశ్రయముగా ఉన్నావు.
కోటగా ఉన్నావు, నాకు ఆశ్రయముగా ఉన్నావు కదా. కాబట్టి ఆశ్రయం, ఆపద దినములో ఆయన మనకు ఆశ్రయముగా, ఎత్తైన కోటగా ఆయన మనకు ఉంటున్నాడు. అనగా దేవుని భద్రత, దేవుని బలమును అది కనపరిచేదిగా ఉంటా ఉంది. ఇంగ్లీష్లో అయితే అది చక్కగా రాయబడతా ఉంది 59:16లో, but I will sing of thy power, yes I will sing aloud of thy mercy in the morning. దేవుని శక్తి, ఆయనలో స్వస్థపరచుటకు శక్తి ఉన్నదని దేవుని మాట సెలవిస్తుంది. దేవుని మాటలో శక్తి ఉన్నది. దేవునిలో ప్రభావం ఉంటుందని దేవుని మాట సెలవిస్తుంది. ఆయన మాట చేత సమస్తమును సృష్టించిన దేవుడు. అయ్యా, నీవు మాట మాత్రము సెలవిమ్ము చాలు అంటాడు ఒక శతాధిపతి దేవుని దగ్గరికి వచ్చి. అయ్యా, నీవు మరి వచ్చి నా దాసుని స్వస్థపరచాల్సిన అవసరం లేదయ్యా. నేను కొంతమందిని వచ్చి నా ఈ పని చేయండి అంటే చేస్తారు, ఆ పని చేయండి అంటే చేస్తారు. ప్రభా, నేను నిన్ను శాసించలేను, కానీ ప్రభా నీవు మాట మాత్రము సెలవిమ్ము. ఎందుకు ఆయన మాట? ఎందుకంటే ఆయన మాట నమ్మదగినదిగా ఉంటా ఉంది. ఆయన మాటలో శక్తి ఉంటా ఉంది. ఆయన మాటలో ప్రభావం ఉంటుంది. అందుకే ప్రభు అంటాడు, ఇటువంటి విశ్వాసం నేను ఎక్కడ కూడా కనుగొనలేదు అంటాడు. That is the faith. We have to wait for the word of the Lord. అందుకే దేవుడు అంటున్నాడు, అక్కడ అంటున్నాడు కదా, దావీదు కీర్తన కాడ 130 కీర్తనలో ఏమంటున్నాడు అంటే, అయ్యా నీ మాట కొరకు నేను కనిపెట్టుకుని ఉన్నాను.
కనిపెట్టుకుని ఉన్నాను.
Lord, I'm waiting for your word because Lord there is power in your word. ప్రభా, నీ మాటలో శక్తి ఉందయ్యా. ప్రభా, నీ మాటలో ప్రభావం ఉందయ్యా. నీవు మాట్లాడితే చాలయ్యా, సమస్తం కూడా నూతనంగా చేయబడుతుంది. ప్రభా, నీవు మాట సెలవిస్తే చాలు నా పరిస్థితి మార్చబడుతుంది. ప్రభా, నీ మాట సెలవిస్తే చాలు ప్రభా నాకు విజయము కలుగుతుంది. Lord, there is power in your word. అందుకే అంటున్నాడు కదా 59:16లో అంటున్నాడు, I will sing of thy power, yeah I will sing aloud of thy mercy in the morning. దేవుని యొక్క మరి శక్తిని చాలు
ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసెదను.
ఉదయం నీ కృపను గురించి ఉత్సాహగానం చేసింది. ఆయన శక్తి, ఆయన ప్రభావం చూపిస్తూ ఉంది ఉదయం. తర్వాత మనం చూసినట్లయితే 143వ కీర్తన 8వ వచనం. 143వ కీర్తన 8వ వచనం.
నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను. ఉదయమున నీ కృపావార్తను నాకు వినిపింపుము.
143, ఒక నిమిషం, 143 8వ వచనము.
ఉదయమున
నీ యందు నేను నమ్మికయుంచున్నాను.
నీ యందు నేను నమ్మికించినాను, ఉదయమున నీ కృపావార్తను నాకు వినిపించుము, నీ వైపు నా మనస్సు నేను ఎత్తుకొనుచున్నాను, నేను నడవలసిన మార్గము నాకు తెలియజేయము.
ఉదయమున నీ కృపావార్తను నాకు వినిపింపుము. నీ వైపు నా మనసు నేనెత్తుకొనుచున్నాను. నేను నడవలసిన మార్గము నాకు తెలియజేయుము.
Cause me to hear thy loving kindness in the morning. ప్రభా, నీ కృపావార్తను ఉదయమున నాకు వినిపింప చేయము. ఎందుకు? ప్రభా, నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను. We have trusted in the Lord. కాబట్టి దేవుని యందు మనం నమ్మిక ఉంచినప్పుడు ఆయన ఏం చేస్తున్నాడంట? ఆయన కృపా వార్తను మనకు ఆయన తెలియజేసేవాడిగా ఉంటా ఉన్నాడు. ఆయన కృపా వార్తను, క్షేమకరమైన వార్తను. కాబట్టి ఆయన తెలియజేసేవాడిగా ఉంటున్నాడని దేవుని మాట సెలవిస్తాం. తర్వాత చూసుకున్నట్లయితే యెషయా 44 అధ్యాయము, యెషయా 44 21, 22 వచనాలు.
యాకోబు, ఇశ్రాయేలు, వీటిని జ్ఞాపకము చేసుకొనుము. నీవు నా సేవకుడవు, నేను నిన్ను నిర్మించి తిని.
నీవు నా సేవకుడవు, నేను నిన్ను నిర్మించి తిని.
ఇశ్రాయేలు, నీవు నాకు సేవకుడవై ఉన్నావు,
ఇశ్రాయేలు, నీవు నాకు సేవకుడు అయినావు,
నేను నిన్ను మరిచిపోజాలను.
నేను నిన్ను మరిచిపోజాలను. తెలుగు మంచు విడిపోనట్లుగా
మంచు విడిపోవునట్లుగా నేను నీ అతిక్రమములను మబ్బు తొలగించినట్లుగా నీ పాపములను తుడిచివేసి ఉన్నాను.
నేను నీ అతిక్రమములను మబ్బు తొలగించినట్లుగా నీ పాపములను నేను తుడిచివేసినాను. అక్కడ ఏముందండి? క్షమాపణ గురించి తెలియజేస్తా ఉంది. అంటే మంచు ఎప్పుడు విడిపోతుంది? తెల్లవారుజాము చూసినట్లయితే మొత్తం మంచిగా ఉంటుంది. ఎండ వచ్చే కొద్దీ ఏమైందండి? మంచు అంతా విడిపోయేదిగా ఉంటుంది. అక్కడ ఏమంటున్నాడు? మంచు విడిపోయినట్లుగా నీ అతిక్రమములను
మబ్బు తొలగించినట్లుగా నీ పాపములను తుడిచివేసి ఉన్నాను. నేను నిన్ను విమోచించి ఉన్నాను, నా యొద్దకు మళ్ళుకొనుము.
మంచు తొలగిపో
మంచు విడిపోయినట్లుగా నేను నీ అతిక్రమములను మబ్బు తొలగునట్లుగా నీ పాపములను తుడిచివేసి ఉన్నాను.
మంచు తొలగినట్లుగా నీ అతిక్రమములను, మబ్బు తొలగినట్లుగా నీ పాపములను నేను తుడిచివేసి ఉన్నాను.
తుడిచివేసి ఉన్నాను.
అనగా దేవుని కృపావార్త, దేవుని క్షమాపణ మనము చూస్తున్నాం. అంటే మన సమస్యలను ఆ రీతిగా దేవుడు తొలగించేవాడిగా ఉంటా ఉన్నాడు. మన పరిస్థితులను ఆ రీతిగా ప్రభు మార్చేవాడిగా ఉంటా ఉన్నాడు. అందుకే దావీదు కీర్తనకారుడు అంటున్నాడు, అయ్యా ఒక కావలివాడు నీ కొరకు ఎదురు చూసినట్లుగా ప్రభువా, నేను కావలివాడు తెల్లవారుజాము కొరకు ఎదురు చూసినట్లుగా ప్రభా నేను నీ కొరకు ఎదురు చూస్తున్నాను. ఎందుకంటే ఉదయాన్నే నిరీక్షణ ఉందయ్యా. ఉదయాన్నే ఏముంది? ప్రభా నీవు నా స్వరమును ఆలకిస్తావు. ఉదయాన్నే నాకు సంతోషము కలుగుతుంది. ఉదయాన్నే ప్రభా నీ వాత్సల్యము నాయన నూతనంగా పుట్టేదిగా ఉంటుంది. ఉదయాన్నే ప్రభా నీ యొక్క నాయన ప్రభావముని శక్తిని నీవు కనపరిచే దేవుడిగా ఉంటా ఉన్నావు. అంతేకాకుండా ప్రభా ఉదయమున ప్రభా నీవు నాకు త్రోవ చూపించేవాడిగా, నీ కృపావార్తను నాకు వినిపించేవాడిగా ఉంటున్నావు ప్రభా. అంతేకాకుండా ఉదయాన్నే నీవు నాయన నీ క్షమాపణతో నన్ను తృప్తిపరిచేవాడిగా ఉంటున్నావు. కాబట్టి ఆ రీతిగా దావీదు కీర్తనకారుడు దేవుని సన్నిధిలో కనిపెడుతూ దేవుని దగ్గర మొరపెడుతూ ఉన్నాడు. ప్రభా నా యొక్క ప్రార్థన ఆలకించుము, నా ఆర్తదని నీవు వినమని దేవుణ్ణి అడుగుతా ఉన్నాడు. చివరికి చూసినట్లయితే యెషయా 26వ అధ్యాయము, యెషయా 26వ అధ్యాయము 3వ వచనం.
ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో
ఎవని మనస్సు నీ మీద ఆనుకునునో వానిని నీవు
వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు.
పూర్ణ శాంతి గలవానిగా నీవు కాపాడుదువు.
కాపాడుదువు. ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. యెహోవాయే నిత్యాశ్రయ దుర్గము.
నిత్య ఆశ్రయ దుర్గం యెహోవా.
దుర్గము. యుగయుగములు యెహోవాను నమ్ముకొనుడి.
ఎప్పుడు నమ్ముకోవాలంట? యుగ యుగములు యెహోవాను నమ్ముకొనుడి, ఎందుకంటే ఆయనే మనకు నిత్య ఆశ్రయ దుర్గమై ఉంటున్నాడు కదా.
యుగయుగం.
పూర్ణ శాంతితో నింపుతానని దేవుని మాట సెలవిస్తుంది. అంతేకాకుండా 9వ వచనం చూడండి ఒకసారి.
రాత్రివేళ నా ప్రాణము నిన్ను ఆశించుచున్నది.
రాత్రి వేళ నా ప్రాణము నిన్ను ఆశించుచున్నది, నాలోనున్న ఆత్మ
నాలోనున్న ఆత్మ ఆసక్తితో నిన్ను ఆశ్రయించుచున్నది.
ఆసక్తితో నిన్ను ఆశ్రయించుచున్నది.
నీ తీర్పులు లోకమునకు రాగా
నీ తీర్పు లోకమునకు రాగా
లోక నివాసులు నీతిని నేర్చుకుందురు.
లోక నివాసులు నీతిని నేర్చుకుందరు.
నేర్చుకుందురు.
ఆయన మనకు న్యాయం తీర్చువాడిగా ఉంటున్నాడు. దేవుని తీర్పు, ఆయన దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆయన మరి న్యాయాధిపతిగా ఉంటున్నాడు, అంటే is righteous judge. కాబట్టి ఆయన నీతిని కనపరచువాడిగా ఉంటా ఉన్నాడు. ప్రభు మనకు న్యాయం తీర్చే దేవుడిగా ఉంటా ఉన్నాడు. కాబట్టి దావీదు కీర్తనకారుడు చెప్పినట్లుగా మనం కూడా ఏం చేయాలంటే దేవుని కొరకు కనిపెట్టుకునే వారిగా ఉండాలి. చూడండి, 130 కీర్తన మళ్ళీ చూద్దాం ఒకసారి. ఆ మాటలు చదువుకొని మనం ప్రార్థనలోకి వెళ్దాం. 130 కీర్తన మొదటి 2 వచనాలు.
యెహోవా అగాధ స్థలములో నుండి
యెహోవా అగాధ స్థలంలో నుండి నేను నీకు మొరపెట్టుచున్నాను, ప్రభువా నా ప్రార్థన ఆలకించుము,
నేను నీకు మొరపెట్టుచున్నాను. ప్రభువా, నా ప్రార్థన ఆలకింపుము. నీ చెవి యొగ్గి నా ఆర్తధ్వని వినుము.
నీ చెవియొగ్గి నా ఆర్తధ్వని వినుము యెహోవా.
యెహోవా, నీవు దోషములను కనిపెట్టి చూచిన యెడల
చాలు సిస్టర్, 4, 5, 6 వచనాలు చదవండి మళ్ళీ.
యెహోవా కొరకు నేను కనిపెట్టుచున్నాను.
యెహోవా కొరకు నేను కనిపెట్టుచున్నాను,
నా ప్రాణం ఆయన కొరకు కనిపెట్టుచున్నది.
నా ప్రాణము ఆయన కొరకు కనిపెట్టుచున్నది,
ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను.
ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను.
కావలి వారు ఉదయం కొరకు కనిపెట్టుట కంటే
కావలి వారు ఉదయం కొరకు కనిపెట్టుట కంటే
ఎక్కువగా నా ప్రాణము కనిపెట్టుచున్నది.
ఎక్కువగా నా ప్రాణము కనిపెట్టుచున్నది.
కనిపెట్టుచున్నది.
కాబట్టి యెహోవాను ఆశ్రయించిన నరుడు ధన్యుడు. కాబట్టి యెహోవాను ఆశ్రయించినప్పుడు మనం ఏమాత్రం కూడా సిగ్గుపరచబడం. కాబట్టి ప్రభు దగ్గర మనం ఈ సాయంత్రకాలం వచ్చినాం దేవుని సన్నిధికి. ప్రభా, మా ప్రార్థనలు నీవు ఆలకించయ్యా. కావలి వారు ఉదయం కొరకు ఎదురు చూసినట్లుగా ప్రభా మేము మీ యొక్క జవాబు కొరకై ఎదురు చూస్తున్నాం. ప్రభా, ఉదయమున సంతోషం ఉంది, ఉదయాన్నే నిరీక్షణ ఉంటా ఉంది. ఉదయాన్నే నీ వాత్సల్యత నూతనంగా పుట్టుచున్నది. ఉదయాన్నే ప్రభా నీ కృపావార్త నీవు నాకు తెలియజేసేవాడుగా ఉంటున్నావు. ప్రభా, ఉదయాన్నే నీ యొక్క బలమును కనపరిచే దేవుడుగా నీవు ఉంటా ఉన్నావు. ప్రభా, ఉదయమున ప్రభా నేను నీ సన్నిధిలో క్షమాపణ పొందుకునేవాడిగా ఉంటున్నాను. ప్రభా, ఉదయమున నీ నీతిని నాయన నీవు కనపరిచే దేవుడుగా, న్యాయము తీర్చే దేవుడుగా నీవు ఉంటా ఉన్నావు కదా. అందుని బట్టి ప్రభా, కావలివాడు ఏ రీతిగా అయితే ఉదయం కొరకు ఎదురు చూస్తున్నాడో, ప్రభా నేనును నీ కొరకై ఆ రీతిగా ఎదురు చూస్తున్నాను. ప్రభా, నా యొక్క ఆర్తధ్వని వినుము. ప్రభా, నా ప్రార్థనలు ఆలకించు. నీ యందే నేను నమ్మిక ఉంచి ఉన్నాను. కాబట్టి ఇటు విశ్వాసంతో మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు తప్పకుండా దావీదుకు సహాయం చేసిన దేవుడు మనకు కూడా ఆయన సహాయం చేసేవాడిగా ఉంటా ఉన్నాడు. దావీదు జీవితంలో నమ్మదగిన దేవుడుగా ఆయన ఉంటా వచ్చినాడు. మన జీవితంలో కూడా ఆయన నమ్మదగిన కార్యములు నాయన, ఆయన వాత్సల్యము, మరి ఆయన యొక్క నమ్మకమైన కార్యాలు మన జీవితంలో కూడా ఆయన జరిగించేవాడిగా ఉంటా ఉన్నాడు. అందుకే దేవుని మాట సెలవిస్తుంది, విసుగకుండా నిత్యము ప్రార్థన చేయవలెను. కాబట్టి ఆ రీతిగా మనం ప్రార్థన చేయనట్లుగా ప్రభువే మనకి సహాయము చేయునుగాక.